ఎక్సలెంట్.
ఏం నచ్చింది మీకు మూవీలో?
ఆ సినిమా సినిమాటిక్ యూనివర్స్ మామూలుగా లేదు నిజంగా. క్లైమాక్స్ హాఫ్ అన్ అవర్ అయితే పిచ్చి పీక్స్, అంత బాగుంది.
ప్రభాస్ అన్న లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
చాలా బాగుంది, చాలా కొత్తగా ఉన్నాడు. ఇది ఇంకా కంటిన్యూ అవుతే కనీసం అన్ని రికార్డులు పోతాయి.
గ్రాఫిక్స్ అంత ఎలా ఉందన్న?
చాలా బాగుంది, చాలా బాగా తీశాడు నాగార్జున. చిన్న చిన్న మిస్టేక్స్ తప్ప చాలా బాగుంది.
గ్రాఫిక్ విఎఫ్ఎక్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
అసలు కూడా లేదు, వేరే లెవెల్.
సినిమా వేరే లెవెల్.
చిన్న మిస్టేక్ చేశాడు కర్ణుడు, అంటే అర్జునుడు కన్నా ఎక్కువ అన్నాడు, కానీ యాక్చువల్ మహాభారతంలో కర్ణ అర్జునుడు సరి సమానం కూడా కాదు కర్ణుడు, కానీ దీంట్లో కర్ణుడు ఎక్కువ అన్నట్టు చూపించాడు. అదొక మిస్టేక్ తప్ప సినిమా మొత్తం సూపర్. అసలు అమితాబ్ అమితాబ్ అయితే అసలు అమితాబ్ లుక్స్ అదుర్స్.
మరి క్లైమాక్స్ సీన్స్ ఎలా అనిపించాయి? ఓకే, ఏ
అమితాబ్ కోసం సినిమా చూడొచ్చు. ప్రభాస్ కన్నా అమితాబ్ క్యారెక్టర్ ఎక్కువ ఉంది.
ఓకే,
Bujji full comedy, comedy comedy ఉంది.
ఎలా ఉందన్న మూవీ? ఎలా అనిపించింది bro?
Super hit, super hit, super hit.